హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీరు కూడా బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే ఇంకా మొన్న క్రిస్మస్ పండుగ అప్పుడైతే మేమైతే చెక్కలు చేసుకున్నాం కదండి. ఇంకా అయిపోయేలేకే మా అక్క అయితే వాళ్ళ ఊరు కాడ నుంచి ఇంకా పిండి పట్టేసుకొచ్చుకొని చెక్కలు కావాల్సిన మొత్తం అయితే తెచ్చుకుందండి. పిల్లలు ఉన్నారు కదా, టీవీ అయ్యి అడుగుతున్నారని చెప్పేసి చెక్కలు చేసుకోవాలని చెప్పేసి ఇంక ఇంటికైతే వచ్చిందండి. ఇంకా పనిలో పని మా చిన్నమ్మ కూడా ఇంకా ఊరు వచ్చింది. ఇంక మా చిన్నమ్మ చేత అయితే చెక్కలు అయితే చేపిస్తుందండి మా అక్క అయితే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరు యాడ్ చేస్తారని చెప్పేసి నేను పోతున్నానండి. ఇంక ఇప్పుడైతే సరేనా, మా చిన్నమ్మ మా అక్కాయి చెక్కలు చేస్తున్నారు కదా, ఎలా ఎలా చేస్తున్నారా అని చెప్పేసి ఇంక వెళ్తాను. వెళ్ళిన తర్వాత పిల్లలతో మీ అందరికీ చూపిస్తానండి. పిల్లలతో సందడి సందడిగా ఉండబోతుంది వీడియో అయితే, సరేనా? ఇంక ఇంకా మా అమ్మ పుట్టింటికి అయితే వెళ్ళిపోదామండి. దాసుహాసిని అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. సుహాసిని పాప నా పాప చూడు ఎలాగుందో, కాకరకాయ చెట్టు చూడండి మా పెద్దమ్మల్ని. సాహస్ బాబు కూడా ఇక్కడనే ఉన్నాడు. హాయ్
మమ్మల్ని
హాయ్, చెక్కలు చేస్తున్నా, చెక్కలు చేస్తున్నారండి మా పెద్ద మా చిన్నమ్మ మా అక్కాయి. హాయ్ తనిసి, హాయ్ మాధవి, బాబాయ్ హాయ్ చెప్పు. సాస్ గడు ఒప్పున్నాడా? అయిపోయినాయా చేయడం?
అయిపోవాలి.
ఇదిగో కూర వేసుకొచ్చా తినండి, బంగాళదుంప కూర. నువ్వు ఒక్కదాన్ని చేసుకుంటున్నావు మాధవి? ఇదిగోండి చిన్న చిన్న చెక్కలు అయితే ఒత్తుకొని మా అమ్మగారు చెక్కలు ఎలా చేస్తున్నారని చెప్పి చూస్తుందండి. ఏంది వీళ్ళు ఎటు చేస్తున్నారు?
ఏం మరి అడుగు.
నేను మొన్న బాగా చేసా.
మై బాగా రుచి చూసి చెప్పు.
సరే కానీ అండి, మరి మన సబ్స్క్రైబ్లకు కూడా పంపివ్వాలి. తిన్నవా?
తెల్ల.
నీకోసం కూర తెచ్చా.
ఏంది నడుము నొప్పులు పుట్టమనే?
అవును అమ్మ, మా మెంతి కూరను బంగాళదుంప ఫ్రై చేసానే. ఈ పెద్దక్క ఏంది నీళ్ళు పోసావు నూనెలో?
పోయాం కారు. అయితే అమ్మ మూత.
పోయి అంటే మంట చేయండి. ఏందా వీళ్ళు సరిగ్గా చేయట్లా?
ఏం
చెప్పు పని చెప్పు, త్వర త్వరగా చేయండి అని. అరే వాళ్ళని
వాళ్ళు నేను చెప్పినట్టు తింటల్లా.
మా అమ్మ చెప్పినట్టేనండి, లేకపోతే కర్రను బీకిద్ది.
ఇది
చెక్కలు అయితే బాగా మరుగుతూ ఉన్నాయండి నూనెలో. చేసిన మొత్తం అటేసారు దాంట్లో.
అయ్యా
సగం తింటున్నారేమో.
ఇదిగో ఈ మాది పిండి సగం పిండి నా ఆగం చేసింది.
నిండినియా ఒక గిన్నె అన్నా?
ఆడామా?
ఆడ ఎంత పిండి ఏంది?
అయ్యారా?
మా అమ్మ వంటలు చేయమనొచ్చుగా చిన్నమ్మ.
అమ్మ పూనుకొని
పోనుకుంది, ఏం అర్థం కావట్లేదు పని చేయకుండా.
అయ్యేనా అంటుంది. ఇంకా పిల్లలు తింటున్నా.
అవునే మొన్న ఎన్ని చేసా? నాలుగు బకెట్లు చేసా మొన్న.
ఇవన్నీ మూడు కేజీలేగా.
మొన్న నేను రెండు కేజీలే చేసింది.
బాగుంది మెత్తగా.
ఈ చిన్న చేతి చేపలాలు ఉండే
తిను
తీసుకోయా, బాగుంది.
ఉందమ్మా తీసుకునేది.
అక్క ఏముంది పరిమాణం చేసింది.
నాన్నగా ఉండే.
చిన్న అయ్యలేక నూనె పీల్చుకుంది.
బాగుంది కదా.
మీరేందమ్మా క్రిస్మస్ అయిపోయి సంక్రాంతి అయిపోయా చేసుకుంటున్నారు?
అది అక్కాయి పండగలే.
అక్కాయ పండుగ.
బాగా ఏవులు పంట
ఓకేనండి, ఏమొచ్చేసి మా చిన్నమ్మ అండి. ఇంక మా పెద్దమ్మ వాళ్ళు మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా అమ్మ వాళ్ళ చెల్లెలండి. ఇంక మా చిన్నమ్మ ఉండేలేకే మా అక్కయ్య మేమైతే చెక్కలు అయితే చేసుకుంటున్నామండి. ఇంకా మేమందరం అయితే ఫన్నీ ఫన్నీగా నవ్వుకుంటూ అయితే ఇంకా చెక్కలు అయితే చేసుకుంటున్నామండి. చెక్కలు చేసుకోవడం అయిపోయిన తర్వాత కజ్జికాయలు గవ్వలు ఇంకా అలానే మొత్తం చేసుకోవాలనుకుంటున్నామండి. సరేనా? కజ్జికాయలు మొత్తం ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఈలోపు అయితే చెక్కలు ఎలా చేస్తున్నాం చూసేయండి.
తనిషి
ఏదో కానీ అమ్మా
హాయ్ అండి, మా సుహాస్ని చూడండి అండి.
లేత లిడియాను
హాయ్ చెప్పు. వచ్చు భాష వచ్చు భాష.
నీళ్ళు గిద్దు. ఏంది ఎందుకు ఎడుతున్నావు సుహాసిని? అన్నయ్య బొబ్బున్నాడు రా. సాస్ బొబ్బు చూడండి, పక్కలో బొమ్మను వేసుకుని బొబ్బున్నాడు.
ఇంత ఏంటాడు బాధలు
అంటే మా సుహాసిని ఏడుతుందండి. మా అక్క వెళ్ళేమో అమ్మాయి పొద్దుటి నుంచి మేము చేస్తున్నాం, నువ్వు కూడా రామ్మాయి కాసేపు అంటున్నారు. మా సుహాసిని ఏమో వద్దు మమ్మీ అంటుంది. వద్దు మమ్మీ, చెక్కలేరు మనకి, మనం చేయకపోతే కాసేపు పెద్దమ్మ కూడా ఆడుకో.
ఇటల ముద్దటి చేసిన వాళ్ళకే చక్కెర అండి.
అద్దుగో చేసిన వాళ్ళకి చెక్కలు అంటమ్మా.
అలా తిట్టి అమ్మా.
చేద్దాం మనం కూడా చెక్కలా. హాయ్ చెప్పు మాదే.
హాయ్.
How are you?
అక్క అయిపోయిందా మొత్తం చేయడం?
అయిపోయింది, ఇది ఒకటే ఉంది.
ఏది పిండి మొత్తం అయిపోయిందండి చేయడం అయితే. ఇంక ఇది ఒకటి ఒత్తేస్తే మా చిన్న అమ్మ ఇంకా ఈ మొత్తం ఫ్రై చేసిద్ది.
మాట్లాడి తీస్తావా?
అది ఇంక పేప పిక్కేసారు తెచ్చావా?
అయిపోయింది చిన్నమ్మ.
ఉండే రాజీ.
అవి ఉన్నాయా? అవి అయిన తర్వాత ఈ మొత్తం ఫ్రై చేసే.
సాహస్ ఎక్కడికి వచ్చావు? సరిపోయింది నిద్రలో, సరిపోయింది నిద్రలో. ఇటు తిరిగి నాకెళ్ళి హాయ్ చెప్పు. హాయ్ సాహస్, వెళ్దాం ఇంటికి?
హాయ్ రాజు.
ఇంటికి వెళ్దామా? పద. చెల్లి కూడా ఆడుకుంటుంది. సాహసు రా, అమ్మమ్మకు ముద్దు పెట్టి. సాహసు మా అమ్మకు ముద్దు పెట్టి రావాలండి ఈరోజు.
ఇంకోటి ఇంకోటి నన్ను తీయకపోయి
వెళ్దా రా రా రారా, ట్రైపాడ్ తీసుకొని రా. సరేనండి, చెక్కలు చేయడం అయితే అయిపోయింది. సా సుహాసిని సాహస్ బాబు మేమైతే రెడీ ఇంటికి వెళ్తున్నాం. వీళ్ళు ఎందుకు చేస్తున్నారు అక్క? తనిషిజుడు ఏం చేస్తుందో ఈడ నల్లబచ్చి బార్లేసల్లా దోముతుంది. సాహసు రా, కవర్లో చెక్కలు వేసుకొని రా, చెక్కలు వేసుకొని రాయా. చెక్కలు చేయడం అయితే అయిపోయింది, చెక్కలు చేయడం అయితే అయిపోయిందండి. మనం అయితే కవర్లో వేసుకొని వెళ్దాం సరేనా? సాహస్ ఏమో దానమ్మ కదా అంటున్నాడు. ఇంటికి వెళ్దాం పా సాహసు. పా, హాయ్ చెప్పు ఇంకోసారి. మా పోయేస్తాం, బాయ్ చెప్పండి.
హాయ్.
చెప్పమా నువ్వు చెప్పే.
వాళ్ళు చెబుతున్నారు. హాయ్ హాయ్.
బాయ్ రారా సాహసు, దా నువ్వు రా.
ఇంకో కాయ రే.
సరేనండి, చెక్కలు అయితే తీసుకున్నాను, ఇంటికి వెళ్ళిపోదాం. బాగా రాండి, వద్దులే పిల్ల కాలు కాలుతాయి. రా రా. మక్క కాసేపు నాకు వస్తాడు అమ్మాయి అన్నీ. తనిసేన సాహస్ బాబు వస్తున్నారు. త్వర త్వరగా వెళ్దామండి ఇంటికైతే. ఓకేనండి, ఇంక ఇంటికైతే వచ్చాను. ఇంక అక్కడ పనులు అక్కడనే ఉన్నాయి, పనులు అయితే చేసేసుకుంటాను త్వర త్వరగా. బట్టలు కూడా బాగా ఆరినాయి. ఇంకా కొబ్బరి మట్ట పడిందండి. దానా దాదా. ఓకేనండి, అమ్మోళ్ళ ఇంటికి అయితే చాలా సరదాగా ఫన్నీగా అయితే చెక్కలు అయితే చేసుకుని ఇంటికైతే వచ్చానండి. ఇంక ఇంట్లో పనులు ఎక్కడ పనులు అక్కడనే ఉన్నాయి. అదే కాకుండా బావ అయితే ఇంక ఇంట్లో ఎడిటింగ్ చేస్తూ ఉన్నాడు. కనుకని చెప్పేసి ఇంక ఇంటికైతే వచ్చానండి. మళ్ళీ ఇంట్లో పనులు త్వర త్వరగా చేసేసుకొని మళ్ళీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాలండి. ఇంకెందుకు రాజీ అమ్మోళ్ళ ఇంటికి అని ఆ డౌట్ వచ్చే ఉండిద్ది. మళ్ళీ ఇంక ఈరోజు మా చిన్న అమ్మ మళ్ళీ రేపు ఊరు వెళ్తుందండి. అందుకని కజ్జికాయలు గవ్వలు కూడా చేసుకోబోతున్నామండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.